ఉస్మానియా ఆసుపత్రి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంది. నిజాం కాలంలో నిర్మించిన ఈ ఆసుపత్రి దశాబ్దాలుగా ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తూ వస్తుంది. అయితే ఆసుపత్రిని నిర్మించి చాలా ఏళ్లు కావస్తుండడంతో భవనం శిథిలావస్థకు చేరుకుంది. దీంతో ఉస్మానియా ఆసుపత్రికి కొత్త భవనాన్ని నిర్మించాలనే ప్రతిపాదన ఎప్పటి నుంచో ఉండగా తాజాగా ఆ దిశగా అడుగులు పడ్డాయి. దసరా పండుగ నాడు ఉస్మానియా ఆసుపత్రి కొత్త బిల్డింగ్ నిర్మాణానికి పునాది రాయి పడింది. ఉస్మానియా ఆసుపత్రిని హైదరాబాద్ గోషామహల్ స్టేడియంకి తరలించిన సంగతి తెలిసిందే. ఇక ఈ క్రమంలో దసరా పండుగ నాడు ఉస్మానియా ఆసుపత్రి కొత్త బిల్డింగ్ నిర్మాణానికి పునాది రాయి వేశారు. దసరా పర్వదినం సందర్భంగా అధికారికంగా బిల్డింగ్ నిర్మాణ పనులు ప్రారంభించారు. ఎంఈఐఎల్ డైరెక్టర్ కె గోవర్ధన్ రెడ్డి గురువారం దసరా పండుగ నాడు పూజలు చేసి ఉస్మానియా ఆసుపత్రి బిల్డింగ్ నిర్మాణ పనులను అధికారికంగా ప్రారంభించారు. పూజ అనంతరం ఆయన మాట్లాడుతూ అనుకున్న సమయానికే ఉస్మానియా భవనాల నిర్మాణం పూర్తి చేస్తామని తెలిపారు. అయితే ప్రైవేట్ ఆసుపత్రులకు ధీటుగా అన్ని నూతన అత్యాధునిక సౌకర్యాలతో ఈ ఆసుపత్రిని నిర్మిస్తామని తెలిపారు. గోషామహల్ స్టేడియంలో సుమారు ఇరవై ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఉస్మానియా ఆసుపత్రి భవనాలు నిర్మించనున్నారు. ఈ క్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ఏడాది జనవరి ముప్పై ఒకటిన దీనికి శంకుస్థాపన చేశారు. ప్రతి భవనాన్ని పన్నెండు అంతస్తులుగా నిర్మించబోతున్నారు. రెండు వేల పడకల సామర్థ్యంతో దీన్ని నిర్మిస్తున్నారు. ఇక ప్రతి భవనం బేస్మెంట్లో రెండు అంతస్తుల పార్కింగ్ సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇక రెండు సంవత్సరాలలో ఈ భవనాల నిర్మాణం పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దీంతో పనులు శరవేగంగా సాగుతున్నాయంటున్నారు. అయితే నూతనంగా నిర్మించబోతున్న ఈ ఉస్మానియా ఆసుపత్రిలో అన్ని ఏర్పాట్లు, అన్ని అత్యాధునిక సౌకర్యాలు ఏర్పాటు చేయనున్నారు. అలానే ఆసుపత్రిలో ఇరవై తొమ్మిది మేజర్, పన్నెండు మైనర్ ఆపరేషన్ థియేటర్లను నిర్మిస్తున్నారు. దీంతో పాటు హెలిప్యాడ్ను కూడా ఏర్పాటు చేయనున్నారు. అలానే ఆసుపత్రిలో ట్రాన్స్ప్లాంట్ థియేటర్, రోబోటిక్ సర్జరీ, మురుగునీటి శుద్ధి ప్లాంట్లతో పాటుగా బయోమెడికల్ వ్యర్థాల నిర్వహణ కోసం ప్రత్యేకంగా ప్లాంట్లు ఏర్పాటు చేయబోతున్నారు. వీటితో పాటుగా ఫిజియోథెరపీ, డెంటల్, నర్సింగ్ వంటి విభాగాల కోసం ప్రత్యేకంగా కాలేజీలను ఏర్పాటు చేయడానికి నూతన భవనాలలో కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక రెండేళ్లలో ఈ భవనాలు అందుబాటులోకి వస్తాయని భావిస్తున్నారు.